వయసు రాగానే ఆ రక్తం ఇలా మజాలు ఎవరు పడితే వాడితో తిరుగుతుంది అనుకోలేదు ఇప్పటికే నీ నమ్మకం చచ్చిపోయింది అది చంపేద్ద ఎగ్జామ్ లో ఫెయిల్ మధ్య ఉద్యమం పేరుతో కూడా సూసైడ్లు చేసుకుంటున్నారు సూసైడ్ అనేది ఈ మధ్య ఫ్యాషన్ అయిపోయింది చనిపోయి మీరందరూ బానే ఉంటారు కానీ మీ పైన ఎన్నో కళ్ళు గన్న మీ అమ్మా నాన్న ఫ్రెండ్స్ ఏమైపోతారో ఒక్కసారైనా ఆలోచించారా నాకున్న ప్రాబ్లమ్స్కి నేను పది పదిహేను సార్లు సూసైడ్ చేసుకొని ఉండాలి కానీ నేను స్ట్రాంగ్గా లేను హలో హలో ఎక్కడికి అలా అని ఇలా వెళ్ళి ఏ ట్రైన్ కిందో బస్ కిందో నీ తలపెట్టావనుకో రేపు మార్నింగ్ న్యూస్ పేపర్ లో యువతి ఆత్మహత్య అని చదివి అయ్యో దగ్గరుండి ఈ అమ్మాయి నేను కాపాడలేకపోయానని గిల్ట్ కాన్షియస్తో లైఫ్ లాంగ్ బాధపడాలి ఆ టార్చర్ అంతా నాకెందుకు పోలీసులకు ఫోన్ చేస్తాను వాళ్ళే వచ్చి నేను తీసుకెళ్తారు హలో దగ్గరికే వస్తున్నా నువ్వేం కంగారు పడుకో వీడు ఒక మెంటల్ వీడితో ఒక పాత పాకి ఒకటి సెటిల్ చేసుకోవాలి పూజ ఎన్నా లేచిపోతున్నారా ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నారు అన్నయ్య అన్నయ్య ది రావే చెప్పేది ముందు ఏయ్ నీ చెప్పేది ముందు క్లారిటీగా బెనండి దాని తర్వాత చెప్పేది ఏయ్ మాట్లాడండి నాకు తెలీదు అతను చెప్పేది నువ్వు నువ్వు తొందరపడి పొరపాటు పడుతున్నావు నాకు మీ చెల్లి చక్కర చెప్పేది వద్దు అన్నయ్య ప్లీజ్ అన్నయ్య Thank <tries> you. పోతావని చెప్పానుగా చచ్చిపో ఇంటర్ నేను అనాలి ఎంత తక్కువ ఆ కోట్లు కాదని కేకులు అమ్ముకునే వాడితో వెళ్ళిపోతావా సిగ్గులేదా నీకు ప్లీజ్ అతను ఎవరు వాడెవడో నీకు తెలియదు అంతే కదా అవును వాడెవడో తెలియకుండానే వాడితో ట్యాంక్ పాయింట్ మీద కలిసి ఐస్ క్రీమ్ తిన్నావా వాడెవడో తెలియకుండా వాడి ఇంటి కేక్ తెచ్చుకున్నావా లేదా వాడెవడో తెలియకుండా వాడితో లేచిపోవడానికి తయారుగా ఉన్నావా ఇదంతా అబద్ధం చెప్పిన అబద్ధాలు చాలు నన్ను నమ్మించడానికి ట్రై చేయొద్దు వినడానికి నేను రెడీగా లేను ఇదిగో చూడు నేను చూసిన హోమ్ మినిస్టర్ కొడుకుని నువ్వు పెళ్లి చేసుకుంటున్నావు ఈ మాట ఇన్నాళ్ళు నీ మీద నమ్మకంతో చెప్పాను ఇప్పుడు నీ మీద ఉన్న అధికారంతో చెప్తున్నాను బయటికి వెళ్తే నీ కాల్ ఎరుగుతాయి బాడీ నుంచి బుల్లెట్ తీసేశావు లక్కీగా బుల్లెట్ కుడివైపు తగిలింది కాబట్టి హీస్ అవుట్ ఆఫ్ డేంజర్ పేషెంట్ ని డిస్టర్బ్ చేయకుండా చూడండి ఏంటి పూజ ఇలా అయితే ఎలా చెప్పు వారం రోజులైంది నువ్వు సరిగ్గా పోన్ చేసి ఊరుకో ఇంకా నాకేం తెలీదు అది నెవరో కూడా తెలియదు ఎందుకు ఇలా చేస్తున్నాడు తొందరపడ్డావి ఏమో హోమ్ మినిస్టర్ తెలుస్తే తెలుస్తాయి ఏంటి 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 వన్ చెప్పండి సార్ హోమ్ మినిస్టర్ దగ్గర నుంచి ఫోన్ అన్నా హోమ్ మినిస్టర్ తెలుస్తే ఏమేమి సార్ అన్న ఎమ్మెల్యే పదవి దొబ్బుతుంది హలో సార్ నమస్కారం సార్ హోమ్ మినిస్టర్ గారు మిమ్మల్ని ఇంటికి రమ్మలారు సార్ హా రేయ్ చల్లో మా జాగ్రత్త మీరు ఇక్కడే ఉండండి సార్ నమస్తే రాజు నరసింహ కూర్చో అంజలి నరసింహకి వాటించో కూర్చో నరసింహ ఈ నెల ఇరవై నుండి నాకు ఢిల్లీ క్యాంప్ ఉంది ముహూర్తం పదిహేను లోపలే పెట్టామని పంతులు గారికి చెప్పాను కానీ ముహూర్తం లేవంటున్నాడా మధ్యలో పంతులు గారు ఎందుకు సార్ టైము డేటు మీరే ఫిక్స్ చేయండి అదే ముహూర్తం నరసింహం గారికి మీరంటే ఎంత రెస్పెక్ట్ అండి అవసరం అనుకుంటే గ్రహాల ప్లేస్లు కూడా మార్చేస్తాడు జస్ట్ వాటర్ సార్ హలో రాజేష్ ఏం రాజేష్ తినకుండా వచ్చేసావు ఆకలిగా లేదు అంజలి నువ్వు ఇంకా నన్ను మర్చిపోలేదు కదూ ఎలా మర్చిపోతాను అంజలి చిన్నపిల్లడు ఏడవటం మర్చిపోతాడా నేను అదే టైం రాజేష్ అంజలి ప్రపంచంలో ఇంత మంది ఉండగా నేను నిన్నే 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 ఎందుకు ప్రేమించాను వై షుడ్ ఐ సమ్స్ ఇట్ హాపెన్స్ రాజేష్ ఎస్ ఆ విషయం నాకు తెలుసు అంజలి బాధపడకు రాజేష్ వచ్చే జన్మలైనా మరిద్దరు కలుద్దాం ఇంపాసిబుల్ అంజలి అక్కడ కూడా వస్తాడు పిలుస్తూనే ఉన్నాను సార్ ముహూర్తం ఈ నెల పదహారు తేదీ పెళ్లి ఏర్పాట్లు గ్రాండ్ గా జరగాలి అలాగే సార్ మీడియా ఛానల్ స్టేట్ మొత్తం అదిరిపోవాలి అలాగే థ్యాంక్ యూ డాడీ ఈ స్వీట్ న్యూస్ నా డాలింగ్ చెప్పాలి అరే వందేళ్ళు నా హార్ట్ బిట్వీన్ ఫోన్ చేసి ఉంటుంది ఇవ్వండి మాట్లాడతా నేను మాట్లాడిస్తాను కాదు నీ కన్ను వేడి తగ్గక ముందే మర్చిపోయావా నువ్వు ఇంకా బతికే ఉన్నావా నీ కోసమే బతికొచ్చాను నీ చెల్లెలకి నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పినా నువ్వు వినకుండా నన్ను కెలికావుగా ఇప్పుడు నీ ముద్దుల చెల్లెల్ని ఎత్తుకెళ్తున్నాను నీ భాషలో లేపుకెళ్తున్నాను ఏం పిక్కుంటావో పిక్కు నాయ్ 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 అవ్వా ఆ ఏమైంది బావా ఏం లేదు చల్లమ్మ బాత్రూమ్లో కాల్చారి పడిపోయిందంట టాలింగ్ కాల్జర్ పడిపోయిందా పదబా వెళ్దాం ఏం లేదు హాస్పిటల్ కి తీసుకెళ్లారంట ఏం ప్రాబ్లం లేదు మీ నాన్నకు తర్వాత వచ్చి మాట్లాడతారని చెప్పవా ఓకే ఓకే తాడాడు. ఏం జరిగిందిరా అన్నా ఆడు చెల్లెమ్మని లేపకపోతాడనప్పుడు చెప్తే నన్నే కొట్టేవగా ఇప్పుడు చూడు మమ్మల్ అందరిని ఏర కుమ్ముడు గుమ్మి చెల్లెమ్మని లేపకపోయాడు బతుమట్ నా బిడ్డల సిగ్గులేదు నాకెందుకు సిగ్గు బావా నా డాలింగ్ ఎలా ఉంది బావా వీడొకడు అగ్రిమెంట్ మొగుడు బానే ఉంది బాబు నడుస్తుందా బావా మర్ర హలో హలో నా చార్జ్ అయిపోయిన తర్వాత ఫోన్ చేయ్ ఏంట్రా ఏదో రాక్ష సిటీలో నంబర్ వన్ రావుడు చెల్లెనురా బాబు హోమ్ మినిస్టర్ కాబోయే కోడ్లు ఎక్కడ దాచిన దొరికేస్తావురా పెట్టలు కాల్చడం కాల్ చేత్తారు రా నూరు ముసుకురా ఏదో మూడు లాక్కొచ్చేస్తాను సరే భయపెట్టకుండా ఎక్కడ దాచాలో ఏదైనా ఐడియా చెప్పరా ఆ ఎవరికి తెలియని సేఫెస్ట్ ప్లేస్ ఒకటి నాకు తెలుసు రెండు నిజం చెప్తున్నా ఏంట్రా చిట్టి్యాగ్ బ్యాగ్ వద్దంటే వేసుకొచ్చు సార్ ఏంట్రా ఎక్కడికి రా బెడ్రూమ్ ఎక్కడ ఏంట్రా ఏంటి దౌర్జన్యం పోలీసులు పిలిపిస్తా గొప్పలే కలు దుబ్బయ్య పాపం నిద్రపోతుంది కదా

మీరు లవ్ ని బాగా సపోర్ట్ చేస్తారని తెలిసి మీ దగ్గరకు వచ్చాం సార్ లవ్వా గురువా సపోర్టా ఈ డ్రామాలేంట్రా అంజలి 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 ఈ కొత్త ఫిట్టింగ్ ఏంటమ్మా మినిస్టర్ పిల్లల్ని ప్రేమించగలేంది మామూలు అమ్మని ప్రేమించి తప్పేంటి సార్ ఈ విషయం మీకు ఎలా తెలిసింది మీరే కదా సార్ మీ అంజలి పాప లవ్ స్టోరీని మాతో చాలా ఎమోషనల్ గా షేర్ చేసుకున్నారు రాత్రి మందులో మొత్తం కమిటీ అయిపోయినా ఏంటి హలో ఈ లవ్ కోసం కట్టించిన ఈ తాజ్మహల్ ని లవ్ రూమ్ లో ఉన్నటువంటి మీ పోయట్రీని ఎలా మర్చిపోతాం సార్ ఎలా ఏంట్రా బ్లాక్ మెయిలింగ్ చేస్తారా లేదు సార్ నా లవ్ కు మిమ్మల్ని హెల్ప్ చేయమని అడుగుతున్నాం చేయకపోతే ఆ హెల్ప్ మీద మినిస్టర్ గారిని అడుగుతాం ఓకేరా నేను హెల్ప్ చేస్తాను రా ఈ సౌండింగ్ ఎంత డిఫరెంట్ గా ఉందేంటి అంటే సార్ పార్టీ వచ్చే ప్రాసెస్ లో మా గర్ల్ ఫ్రెండ్ తల మీద దెబ్బ తగిలి చిప్పు దొబ్బింది సార్ చిప్పు దొబ్బిందా అంటే సార్ గతాన్ని మర్చిపోయి రోసేమ తాతయ్య సోనియా మీ పిన్ని అని పిచ్చి పిచ్చిగా బాగుతుంది సార్ నో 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 ఐ డోంట్ బిలీవ్ దిస్ ఐ విల్ చెక్ ఇట్ ఐ విల్ చెక్ దిస్ yes సార్ నన్ను కాపాడండి సార్ నన్ను కాపాడండి ప్లీజ్ ఎవరు నువ్వు నర్సమ్మ చెల్లెల్ని సార్ హోమ్ మినిస్టర్ కి హోమ్ మినిస్టర్ కి కాబోయ కొడల్ని కన్ఫర్మ్ చిప్పు దబ్బింది నీకు ప్లీజ్ సార్ సార్ నీకు చిప్పు దబ్బింది బాబాయ్ ఐ am sorry బాబు ఓకే సార్ అయినా ఐ గాట్ మై ఓన్ టౌ ఎందుకైనా మంచిది

నీ ప్రేమను అనుమానించాను నేను ప్రేమించి పిచ్చివాడిని అయ్యాను నువ్వు పిచ్చిదాన్ని ప్రేమించా ఓకే ఓకే ఐ విష్యూ పర్వాలేదు లోపల ఇక్కడ ఒక్కడు నా ఇంటి పైకి నువ్వు అటాక్ వస్తావు నాకు తెలుసురా ఏం శిష్య షాక్ తిన్నావా పది మంది నేసుకొని నలుగురిని బెదిరించి దాదాగిరి చేసి నీకే అని తెలిటట్లుంటే నిజాయితీ గల కుటుంబంలో పుట్టిన వాడిని బ్రతకడరా అక్కడ మా ఫ్యామిలీలో ఎవరిపైన ఈగ వాలినా ఇక్కడ నీ చెల్లికి ఫస్ట్ నైట్ జరుగుతుంది ఏం నిన్ను ఎమ్మెల్యేగా చూడాలి శిష్య అర్థం కాలేదా నువ్వు ఎమ్మెల్యే కావాలంటే నేను నీ చెల్లి నోట్లాలి కదా శిష్య ఏంట్రా నాకు గేమ్స్ ఆడుకుంటున్నావా అవును గేమ్ స్టార్ట్ చేసింది నువ్వు నన్ను కెలిక్కి నా లైఫ్ ను డిస్టర్బ్ చేసింది నువ్వు తప్పు చేస్తున్నావు నువ్వు ఆల్రెడీ చేసేసావు దేవుడు లాంటి నా తండ్రి పైన చెయ్యి వేసి తప్పు చేశావు మా ఫ్యామిలీకి ఒకే ఒక ఆధారమైన కాఫీ షాప్ ని ధ్వంసం చేసి తప్పు చేశావు నా చెల్లెలు పెళ్లి చెరగొట్టి తన జీవితాన్ని నాశనం చేశా కష్టపడి కిక్ బాక్సింగ్ ఛాంపియన్ అవ్వాలనుకున్న నా డ్రీమ్ ని డిస్టర్బ్ చేశా నా బాడీలో బుల్లెట్ ని దింపి చాలా పెద్ద తప్పు చేశా నీ తప్పులన్నీ సరిదిద్దుకో అప్పుడే నీ చెల్లెల్ని ఇంట్లో ఉంటుంది లేకపోతే హలో హలో ఏదో చిన్న పిల్లలు తప్పు చేస్తే తొందరపడాలా పెద్దలుగా తప్పులు దిద్దినప్పుడే మనం పెద్దలంరా ఆగండి తొందర ఎక్కువ పొరపాటు అయిపోయింది క్షమించండి ఏమేమి పగలు కొట్టామో అన్ని సర్దు చేస్తావు ఎరా ఏమేమి పగలు కొట్టారో ఫుల్గా లిస్ట్ రాసి కొత్త వికని ఎక్కడ పెట్టాలి ఏంటే అమ్మా అన్నీ మర్చిపోండి ఏమా నువ్వు కోరుకున్న నీకు నచ్చిన కుర్రాడితోనే నీ పెళ్లి జరుగుతుంది ఏంటే వస్తానండి వస్తానండి ఎరా ఆ పెళ్ళి కొడుకు ఎక్కడున్నా కొంచెం వెతికి తీసుకురండి విన్నావుగా వాడి మాటలు నీ మీద మోసుతోనో నేనేదో చెయ్యాలని వాడిని ఇక్కడ తీసుకురాలేదు వాడి వల్ల నీ లైఫ్ ఎంత ఎఫెక్ట్ అని తెలియదు కానీ మీ అన్న వల్ల వాడి జీవితం కలలు అన్నీ నాస్తున్నాయి వాడి లైఫ్ వారు సెట్ చేసుకునేంత వరకు నువ్వు ఇక్కడే ఉంటావు లేక వెళ్ళిపోతావు నీ ఇష్టం బయటకు వచ్చేసారేంట్రా ఏం పర్లేదు సార్ ఆ అమ్మాయి చిప్పు సెట్ అయిపోయింది చిప్పు సెట్ అయిందా లైఫ్ లో ఫస్ట్ టైం టాడబ్ పుట్టిస్తున్నాడు రాయ

ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు బావా స్నానం చేస్తుంది ఏంటి బావా ఎప్పుడు ఫోన్ చేసినా ఏదో కహనీ చెప్తావు ఇదిగో ఇప్పుడు కానీ నా డార్లింగ్ ఫోన్ అయిపోతే ఇప్పుడు ఇంటికి వచ్చేసాను ఇదిగో బాబు పూజతో మాట్లాడాలంట పూజ లేదుగా నా కాలేజ్ నుంచి చెప్పింది నాకు తెలియదా విను నువ్వు బాబుతో పూజలా మాట్లాడు అయ్యో నేనా ఏం లేదు అవును సరే అవును సరే మాట అంతా ఇంకేం లేదు సరే నాతో కాదు వాడితో బాబు స్నానం చేసి ఫ్రెష్ గా వచ్చింది ఇదిగో మాట్లాడండి హలో డార్లింగ్ నేను నీ అజయ్ ని ఏంటి స్నానం చేస్తున్నావా అవును ఫ్రెష్ గా ఉన్నావు కాబట్టి నీకు ఫ్రెష్ గా ఒక విషయం చెప్పనా సరే ఐ లవ్ యు ఫ్రెష్ గా అయ్యో అవును అవునా డార్లింగ్ అయ్యో సరే నువ్వు అవును ఓకే సరే అని ఓ పక్కన బాగున్నాడనే అయితే ఓ పని చేద్దామా ఏదైనా లాజికల్ ప్రేమించుకుందామా ఏంటి మాట్లాడు పోనీ సాయంత్రం వెళ్దామా అక్కడ తెల్లార్లు డాన్సులు చీకట్లు రొమాన్సులు చేసుకోవచ్చు ఓకేనా ఓకేనా అయితే మా ఇంటి పక్కన డిస్కోకి వచ్చేసాయి సాయంత్రం వెయిట్ చేస్తుంటాను ఫ్రెష్ గ లవ్ యు యూ ఏమన్నాడు ఐ లవ్ యు తరువాత ముద్దు ఇంకేమన్నాడు సాయంత్రం డిస్కో రమ్మన్నాడు అన్నాడు మీరేగా 100 సరే ఓకే అవును అనుమన్నారు అన్నారు కప్ప ముంచేశావ్ ఇప్పుడు డిస్కోకి వెళ్తావా అంటావు నువ్వు తప్పదు వెళ్ళు ఆ బై ఏదో ఒకటి చేయండి రా ఫోన్ లో ముద్దు అంటే ఓకే అన్నా అయినా కదా ముద్దే కదా ఇచ్చేయచ్చు కదా అనవసరం కంగారు పడతాం ఎందుకు హోమ్ మినిస్టర్ కొడుకునే కొడతారా ఎంతో ధైర్యం ఉండాలి అడ్డమైన ప్లేస్ లకి బైక్ మీద తిరగాల్సిన కర్మ నీకేంట్రా ఇన్ని కార్లో ఉండగా ఈ ఏజ్ లో బైక్ లో తిరగడమే క్రేజ్ డాడీ అందుకే బుర్ర పగిలింది ఫోన్ లేని మావగారు బాబుని కొట్టినోటి సంగతి నేను చూసుకుంటానుగా అవసరం లేదు వాడు నేనే పట్టుకుంటా వాడు ఎవడో నీకు తెలుసా వాడెవడో నాకు తెలియదు గానీ వాడి దగ్గర వస్తున్న వాసన మాత్రం నాకు తెలుసు చచ్చిపోయిన కంప కొడుతుంది సమస్య లేదు అని పట్టుకొని ఈజీగా పట్టుకుంటాడు అంత దరిద్రంగా ఉంటుంది మీ వాసన బాబుకి ఒక వారం బెడ్ రెస్ట్ అవసరం సో ఈ పెళ్లిని పోస్ట్ పోన్ చేసుకోవడం డాక్టర్ నరసింహ ఏమంటావు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాక ఇప్పుడు అలాంటి ఎలా సార్ అవును కుదరదు ఏంటరో ఓర్ యాక్షన్ చేస్తున్నావు చిన్న టచ్ఛానని తేడా జరిగింది పుచ్చ పగలు అలాగే మావగారు బాబు వస్తాను మీరు ఎలా అంటే అలా మనం ఎంజాయ్ చేయాల్సింది వీళ్ళు ఎంజాయ్ చేస్తారు సారీ అండి పూచ కనిపించట్లే పూచ కనిపించట్లేదా అమ్మా ఏంటి ఎంత కంగారు పడ్డ పోనికి దేనికి పారిపోయానని కంగారు పడ్డారా అంత సీన్ లేదమ్మా నేను పారిపోవాలనుకుంటే రెండు నిమిషాలు పట్టదు ఏదో నా వల్ల ఎఫెక్ట్ అయ్యాడని ఉన్న ఏంటి ఎవరు అవుతున్నావు ఏంటి ఏంటి ఏం చేస్తారు సారీ మా వాళ్ళు కొంచెం ఆవేస్ పడారు యూ క్యారీ ఆర్ విత్ మ్యూజిక్ హలో ఏంట చిటిక్ ఏసి పిలుస్తుంది నేను ఇక్కడ ఉండాలంటే నాకు మూడు డిమాండ్స్ తీర్చాలి దీని ఎత్తుకొచ్చిన సంగతి మర్చిపోతుంది రా ఇది నువ్వు ఉండరా ఏం డిమాండ్స్ తల్లి ఫస్ట్ నా పప్పి నాకు కావాలి పప్పి అంటే మీకు ఒక పిల్ల కాదు నా టెడ్డి బేర్ ఇదిగో ఉంచుకో ఏ చి నేను అడిగేది నా బెడ్ రూమ్ లో ఉండే నా పప్పి నువ్వు ఉండరా ఏమమ్మా మమ్మల్ని పట్టించే ప్లాన్ ఏమైనా చేస్తున్నావా దీనికన్నా నువ్వు పారిపోవడమే బెటర్ సెకండ్ నెక్స్ట్ మంత్ నా ఎగ్జామ్స్ నా చేత ఎగ్జామ్స్ రాయించాలి థర్డ్ ప్రతి శుక్రవారం నేను లక్ష్మీదేవి గుడికి వెళ్ళడం అలవాటు అక్కడికి నన్ను తీసుకెళ్ళాలి నువ్వేమైనా పిక్నిక్ వచ్చాన దిమాండ్ చెప్పుకోకపోతే నేను ఇక్కడ నుంచి ఏ రాత్రి జంప్ అయిపోతాను ఆలోచించు రాత్రి తీసుకు లేకుండా మన పని జరగాలంటే ఆ చెప్పింది వినడం బెటర్ అయినా పక్కన ఉన్న లక్ష్మీదేవి గుడికే కదా అడిగింది ఇంకా ఏ తిరుపతి అడుగుంటే పని సత్యవాళ్ళు సరే రా కానీ అమ్మాయి ఇంటికెళ్లి ఎవరు తెస్తాడు అవన్నీ చూస్తే కనపడట్లా గ్యాస్ ఎవరు దీంట్లో సైన్ చేయండి మేడం ఏ మేడం బాగా నీరసంగా ఉన్నారు గ్యాస్ లేదని భోజా గ్యాస్ లేదని కాదు పాప లేదని పాప స్కూల్కి వెళ్ళిందా లేదు ఎవరినో ఇష్టపడిన వాడతో వెళ్ళిపోయింది అప్పుడు నుంచి ఆ ఫోటోలు చూసి బతుకుతున్నాం ఏది ఈ అవును నీకు తెలుసా చూసా ఎక్కడ బోర్బణలో గ్యాస్ బండి ఇవ్వడానికి వెళ్ళినప్పుడు చూసా అవునా ఏం చేస్తోంది క్లోజ్ గా అబ్జర్వ్ చేస్తే ఏడుస్తుంది అమ్మ కోసం అని అడిగారు కాదు బొమ్మ కోసం అనిది ఏదో టెడి బేర్ లేకపోతే మోంచే దన్న కదా అవును దానికి ఏమో బొమ్మ అంటే ఇష్టం మాకేమో అదంటే ఇష్టం ఒక్క నిమిషం ఉంది ఈ విషయం వాళ్ళందరికీ తెలిసింది అనుకొనే చూసా అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు గ్యాస్ అబ్బాయి వచ్చాడండి ఓసి పిచ్చి బొమ్మ ఫోన్ పెట్టాయి అది కాదండి పెట్టాయి బాబు నువ్వు ఒక పది నిమిషాలు ఆయన ఇంటికి వచ్చేస్తారు అప్పుడు నేను ఆయనకి డైరెక్ట్ గా ఈ విషయం చెప్తాను అంటే నేను ఎక్కువసేపు ప్లీజ్ ప్లీజ్ పోతుంది బొమ్మ లేకపోతే బోదండి మీరు బాధపడుతున్నారా అయితే ఒక పని చేద్దాం బొమ్మ మీరు నాకేవండి నేను తీసుకెళ్ళిస్తా అయితే సరే ఒక్క నిమిషం ఇప్పుడే వచ్చేస్తాను పూజని చక్కగా బోన్ చేయమని చెప్పు మీరెంత కేర్ టేకరు నువ్వు మాత్రం టేక్ కేర్ బాబు బాబు నువ్వు సిలిండర్ అబ్బాయి కాదు సాక్షాత్తు ఆ షిర్డి సాయి బాబావి